వెళ్ళిపోతాను.
బాయ్.
బాయ్ బాయ్.
హలో అండి, welcome to our channel. Avidan ముందుగానే చెప్పాడు కదా, ఈరోజు అవిధన్ వాళ్ళకి అయితే స్కూల్ స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో వాళ్ళైతే స్కూల్కి వెళ్తున్నాడు అవిధన్. సెప్టెంబర్ థర్డ్ రోజు అయితే స్కూల్ స్టార్ట్ అయ్యాయి. వీళ్ళకి జూలైలో నుంచి ఇప్పటి వరకు హాలిడేస్ ఇస్తారు. July August two months. ఇక్కడ ఇప్పుడే సమ్మర్ ఉంటుంది, ఇంకా వింటర్ మెల్లగా చలి స్టార్ట్ అయింది. సో అందుకే స్కూల్కి అయితే వెళ్తున్నారు. సో ఫస్ట్ డే కాబట్టి మ్యాక్సిమం అయితే ఏ క్లాస్ ఏంటి అనేది వాళ్ళకి ముందుగానే మెసేజ్ రావడం జరుగుతుంది. బట్ అవిధన్ ఇయరే న్యూ కాబట్టి మాకు ఎలాంటి మెసేజ్ మెయిల్ రాలేదు. సో అందుకోసమనే అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది ఏంటి ఏ క్లాస్ అని. ఇక్కడ ఏంటంటే గేట్స్ ఉంటాయి, అంటే డోర్స్. ఏ ఏ క్లాస్ వాళ్ళు ఆ గేట్ దగ్గర నిల్చోవాలి, అప్పుడే టీచర్స్ వచ్చి తీసుకెళ్తారు, మళ్ళీ టీచర్సే బయటికి తీసుకొస్తారు. అది అన్నమాట ప్రాసెస్. టోటల్గా ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను స్కూల్కి ఎలా ఉంటుందని. ఇది ఆ విధంగా వాళ్ళ స్కూల్ అండి. సో మేమైతే ఇక్కడ అడ్మిషన్ అయితే ఫిబ్రవరిలో ఓపెన్స్ అవుతాయి. సో ఆ ఫిబ్రవరిలోనే అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. ఇంకా మేము వచ్చిన తర్వాత ఏప్రిల్లో వెళ్ళి జాయిన్ అయితే అయ్యాము. సో ఇక్కడ అంతా పబ్లిక్ స్కూలే అండి. ప్రైవేట్ స్కూల్లో చాలా తక్కువ మంది చదువుతారు. హండ్రెడ్లో ninety five percent public స్కూల్లో చదువుతారు, జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ప్రైవేట్ స్కూల్లో చదువుతారు. ఇంకోటి ఏంటంటే మన హౌస్ హౌస్కి ఏ స్కూల్ అయితే నియర్గా ఉంటుందో ఆ స్కూల్లో మనకి సీట్ అనేది అలాట్ అవుతుంది. సో దాన్ని బట్టి మనము స్కూల్లో జాయిన్ చేయడం జరుగుతుంది. మాకు నియర్గా ఉన్న స్కూల్ ఇదే అండి. ఇక్కడ మనకు నచ్చిన స్కూల్లో జాయిన్ అవ్వడానికి అస్సలు ఉండదు. ఇంకోటి ఏంటంటే ఫోర్ ఇయర్స్ ప్లస్ వాళ్ళని స్కూల్లో జాయిన్ చేసుకుంటారు. So kindergarten and grade one to grade twelve వరకే ఉంటుంది. సో ఇది వచ్చేసి జూనియర్ పబ్లిక్ స్కూల్. సో ఇక్కడ వచ్చేసి సెవెంత్ క్లాస్ వరకే ఉంటుంది. ఇంకా ఇక్కడ లైన్స్ ఉన్నాయి కదా, సో అలా ఏ గేట్ దగ్గర ఏ డోర్ దగ్గర అక్కడ లైన్స్ బట్టి క్లాసెస్ నిల్చోవాలి. సో మేము వెళ్తూ ఉంటే మాకు ఫస్ట్ మే ఈమెయిల్ రాలేదు కాబట్టి గ్రేడ్ వన్ ఎక్కడ ఉందని చూసుకొని వెళ్ళాము. సో అక్కడ ఉన్న గేట్ దగ్గరికి వెళ్తే టీచర్ అయితే వచ్చింది. సో తనైతే మేము ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది ఏ క్లాస్లో అవిదనని. చాలామందికి ఇలా మెయిల్స్ రాలేదు న్యూ అడ్మిషన్ వాళ్ళకి. ఓల్డ్ అడ్మిషన్ ఆల్రెడీ వెళ్ళిన పిల్లలకైతే వాళ్ళకి మెయిల్స్ అయితే రావడం జరిగింది. ముందు రోజే ఏ టీచర్ ఏ గేట్ అనేది చెప్తారు. సో ఎవ్రీ డే మాకైతే ఏ గేట్ చెప్తారు. ఇంక ఇయర్ మొత్తం అదే గేట్ దగ్గరికి వెళ్ళి డ్రాప్ చేయాలి, అదే గేట్ దగ్గరికి వెళ్ళి పిక్ చేసుకోవాలి. సో అది ప్రాసెస్. ఇంకా టీచర్స్ ఎవరు రాలేదు. సో అందుకోసమే మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. ఫస్ట్ డే కాబట్టి పేరెంట్స్ చాలా వచ్చారు. సో బోత్ పేరెంట్స్ అయితే రావడం జరిగింది ఒక్కొక్కరికి. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉండేదే మ్యాక్సిమము పేరెంట్స్ పిల్లలే ఎక్కువగా ఉంటారు.
అమ్మ అమ్మ అమ్మ.
ఇంకా పెద్ద బిగ్ ఫ్యామిలీ అంటూ ఎక్కువ ఉండదు. సో అందరికందరం రావడం జరిగింది.
Jump jump jump.
ఇంకొక టీచర్ అయితే వచ్చింది. సో అక్కడికి వెళ్ళి అయితే అడుగుతున్నాడు, ఏ క్లాసు అవిధను, తన నేమ్ మాకు ఈమెయిల్ రాలేదని అడిగితే వాళ్ళు చెప్పారు. ఫైనల్లీ ఆంగ్స్ట్రామ్ మేడం అని one zero five room number, gate number seven. So అక్కడికైతే మేము వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు. సో లాస్ట్కి ఉందండి గేట్ నెంబర్ సెవెన్. ఇక్కడైతే ఫస్ట్ గ్రేడ్ వాళ్ళు two class two lines and second grade వాళ్ళు వన్ లైన్. వీళ్ళందరికీ ఎలా ఉంది ఇక్కడ. ఇంక ఇది వచ్చేసి మన అవిధన్ లైన్ అండి. ఇక్కడైతే చైర్ చేస్తారు, చైర్ పైన teacher name and room number, A grade వాళ్ళకి ఆ టీచర్ అని అట్లా రాసి పెట్టారు. సో అందరు వచ్చి చూసుకొని ఆ లైన్లో ఇంకా నిల్చోవాలి. డైలీ ఇలానే లైన్ ఉంటుంది. డైలీ లైన్లో నిల్చోబెట్టి అయితే పిల్లల్ని లోపలికి వెళ్ళాక మేము వెళ్ళి రావాలి. ఇది ప్రాసెస్ అండి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే అవిదానికి లంచ్ బాక్స్ అవన్నీ మేము పెట్టేసి పంపించాము. స్కూల్ టైమింగ్స్ వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ వరకు ఉండాలి. జస్ట్ వన్ మినిట్ లేట్ అయినా కూడా స్కూల్లోకి ఎలా చెయ్యరు. సో ఫైవ్ మినిట్స్ లేట్ అయినా కూడా గేట్స్ అన్నీ క్లోజ్ చేస్తారు. మళ్ళీ ప్రిన్సిపాల్ రూమ్ నుంచి వెళ్ళాలి. వాళ్ళు వెంట బయటనే అటెండెన్స్ వేసుకోవడం జరుగుతుంది. ఇంకా వెంటనే మనకి మెయిల్స్ వస్తాయి అండ్ కాల్స్ కూడా వస్తాయి, ఎందుకు లేట్ వచ్చారు ఎందుకు అని రీజన్ చెప్పాలి. రీజన్ చెప్తేనే అప్పుడు ఓకే చేస్తారు. సో అటెండెన్స్ అనేది చాలా మ్యాండేటరీ అండి ఇక్కడ. ఈమె ఆర్మ్స్ట్రాంగ్ టీచర్, అవిధన్ వాళ్ళ క్లాస్ టీచర్. చూసారు కదా, one zero five room number అండి. అండ్ ఈమె ఏం రాసుకుంటుందంటే, సో ఆ విధంగా బస్సా లేకుంటే వాక్లో వస్తాడా, మీరే పడగొడతారా అంటే మేమే పడగొడతామని చెప్పాము. అండ్ ఇంకోటి ఎవరు వస్తారు ఎవరు తీసుకెళ్తారంటే నేను వాళ్ళ డాడీ ఇద్దరమే వస్తాము, ఇంకెవరు రారు తీసుకెళ్ళడానికి అని అది ఒకటి కన్ఫర్మ్ చేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే లంచ్ బాక్స్ ఇక్కడైనా లేకపోతే ఇంటికి తీసుకెళ్తారా, నో ఇక్కడే లంచ్ పంపిస్తాము. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇస్తేనే దాన్ని బట్టి పిల్లల్ని ఫాలో చేస్తారు. సో అలా ఉంటుందండి. ఇంకా ఫైనల్లీ క్లాస్ అయితే ఓపెన్ అయింది. ఇంకా పిల్లలు మెల్లిగా లోపలికి వెళ్ళిపోతున్నారండి. వాళ్ళందరినీ అక్కడ నిల్చోమని చెప్పింది వాళ్ళ టీచరు. సో అందరు వెళ్ళి అక్కడ నిల్చున్నారు. ఇంకా త్రీ థర్టీ అయిన తర్వాత నేను వెళ్ళాను తీసుకురావడానికి. సో పిల్లలు అలా లైన్గా వస్తున్నారు. ఆ విధంగా వాళ్ళ క్లాస్ వాళ్ళందరూ చూడండి. మన విధంగా కూడా బయటకు వచ్చేసాడు. వానికి ఫస్ట్ డే ఎలా ఉంది ఏంటి అని చాలా ఎక్సైట్మెంట్తో, వానికన్నా ఎక్కువ మేమే ఎక్సైట్మెంట్లో ఉన్నాము. ఇల్లు అయితే చాలా బోర్గా ఉందండి స్కూల్కి వెళ్ళడం ఏమో కానీ, ఎందుకంటే ఇద్దరు అవిధన్ రిధన్ ఇద్దరు అల్లరి చేసుకుంటూ సరదా సరదాగా ఉంది. బట్ ఇప్పుడు వాడు వెళ్ళేసరికి ఇల్లు కామ్ అయిపోయింది. ఇంకా అసలు రిధన్ కూడా ఏం తోచినట్టు అల్లరి కూడా చేయడం మానేశాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత హ్యాపీగా పడుకున్నాడు. వన్ వచ్చినాక ఆడుకోవాలనో ఏమో. సో ఇంకా అక్కడ టీచర్ కూడా ఒక వన్ బై వన్ అడుగుతుంది, మీ పేరెంట్స్ వచ్చారా, ఎవరైనా ఉన్నారా అని. ఇలా అప్పుడు పిల్లలు చూపిస్తేనే ఒక్కొక్కరిని పంపిస్తారు, ఇందుకే చూపించకపోతే అసలు పంపించరు. ఇదే అండి ప్రాసెస్ ఇక్కడ ఎడ్యుకేషన్ గురించి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, నేను అన్ని డీటెయిల్స్ మీకు చెప్తాను. అండ్ ఇంకా కెనడాలో ఎలాంటి వీడియోలు మీరు కావాలనుకుంటున్నారు అది కూడా కామెంట్లో చెప్పండి, ఆ వీడియోలు నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా?
ఇంకా స్కూల్స్ గురించి ఇంకేమైనా డౌట్ ఉంటే, ఎవరైనా జాయినింగ్ కానీ ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను అన్ని రిప్లైస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పిల్లలైతే ఇక్కడ అంత స్టడీ పైన ప్రెషర్ అయితే వాళ్ళకి ఎక్కువగా ఉండదు, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా చదువుకోవడం జరుగుతుంది. గేమ్స్, యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయి. బాయ్ అండి, ఇంతే వీడియో.